సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు పశువుల్లో పిడుదుల గోమర్ల వల్ల వ్యాప్తి చెందే వ్యాధులు, దాని యొక్క నివారణ గురించి మనం పూర్తి అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పశువుల్లో పిడుదుల వల్ల చాలా నష్టాలు కలుగుతాయి. ఒక పిడుదు తన జీవితకాలంలో ఒక పశువు నుండి ఒక ఒకటి నుంచి రెండు మూడు మిల్లీ లీటర్ల రక్తము తాగుతుంది. కావున పశువులపై చాలా పిడుదులు ఉంటే, ఆ పిడుదులు అంటిపెట్టుకొని ఉంటే క్రమేపీ వాటిలో రక్తహీనత అనేది ఏర్పడుతుంది. ఈ పిడుదులు కాటు వేసినప్పుడు వాటి లాలాజలము నుండి కొన్ని రకాల విష పదార్థాలను పశువుల యొక్క శరీరంలోకి వదులుతాయి. దీనివల్ల పశువుల ఆరోగ్యం దెబ్బతింటుంది. అంతేగాక పిడుదులు పశువులకు చిరాకు కలిగిస్తాయి, విశ్రాంతి లేకుండా చేస్తాయి. దీనివల్ల పశువులు సరిగ్గా మేత మేయవు, బరువు తగ్గుతాయి, పాల దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఈ పిడుదులు పశువుల యొక్క చర్మమును గట్టిగా అంటి పెట్టుకొని ఉండటం వల్ల చర్మం పైన చిన్న చిన్న గాయాలు ఏర్పడతాయి. ఈ గాయాల ద్వారా బాక్టీరియా బాక్టీరియా మరియు సూక్ష్మక్రిములు పశువుల్లోకి ప్రవేశించి ఇతర వ్యాధులు కలిగిస్తాయి. కొన్ని రకాల పిడుదులు గొర్రెలు మరియు మేకల్లో పక్షవాతాన్ని కలిగిస్తాయి. దీనినే టిక్ పెరాలసిస్ అంటారు. పిడుదులు కొన్ని రకాల వైరస్, బాక్టీరియా, శిలీంధ్రములు మరియు ప్రోటోజోవాలను పశువులకు వ్యా వ్యాపింపజేస్తాయి. పిడుదులు వ్యాపింపజేసే ముఖ్యమైన వ్యాధులు బెబీసియోసిస్, థైలేరియోసిస్, అనాప్లాస్మాసిస్. ఇవి ఈ మూడు రోగాలు పిడుదుల నుండి వస్తాయన్నమాట. ఒక్కొక్క దాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి బెబీసియస్. ఈ వ్యాధి ఎర్ర రక్త కణాల్లో ఉండే బెబీసియా జాతి పరాన్నజీవుల వల్ల కలుగుతుంది. ఆవులు, గేదెల్లో బెబీసియా బోవిస్ వల్ల మరియు జీవాల్లో బెబీసియా మొటాసి, బెబీసియా ఓవిస్ అను ప్రోటోజోవా వల్ల కలుగుతుంది. ఈ వ్యాధి రైపిసిపాలస్ అను పిడుదుల వల్ల వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధి లక్షణాలు: వ్యాధి సోకిన పశువుల్లో నూట ఆరు డిగ్రీల ఫారెన్హీట్ వరకు జ్వరం వస్తుంది. ఆకలిని మందగిస్తుంది, నెమరు వేయవు, రక్తహీనత ఏర్పడి కళ్ళు పొరలు వాలిపోతాయి, బలహీనంగా ఉంటాయి. తద్వారా తర్వాతి దశలో పచ్చకామెర్లు వస్తాయి. మూత్రం మొదట ముదురు రంగులో కనపడుతుంది. చూడితో ఉన్న పశువులైతే గర్భస్రావం కలుగుతుంది. పాల దిగుబడి తగ్గిపోతుంది. కొన్నింటిలో సమన్వయం లోపిస్తుంది. పళ్ళు కొరుకుతూ ఉంటాయి. మిగతా జీవుల నుండి వేరుగా ఉంటాయి. కోమాలోకి వెళ్ళి వెళ్ళే అవకాశం ఉంది. చివరిగా వ్యాధి సోకిన పద్నాలుగు గంటల నుండి మూడు వారాల్లోగా మరణిస్తాయి. రక్త పరీక్ష ద్వారా ఈ వ్యాధి నిర్ధారణ చేసుకోవచ్చు. చికిత్స: ఈ వ్యాధి సోకిన పశువులకు డెమేసియస్ అసిల్ అసుట్యూరేట్ అను ఇంజక్షన్ కండరాల్లోకి ఇప్పించాలి. విటమిన్ బి ట్వెల్వ్ ఇంజక్షన్ కూడా మూడు రోజుల వరకు కండరాల్లోకి ఇవ్వాలి. రెండవది థైలారసియస్. ఈ వ్యాధి ఆవులు, గేదెలు థైలేరియా అమన్యూటా, థైలేరియా పార్వా అను పరాన్నజీవుల వల్ల మరియు గొర్రెలు, మేకల్లో థైలేరియా ఓవిస్ అను పరాన్నజీవుల వల్ల కలుగుతుంది. ఈ పరాన్నజీవులు ఎర్ర రక్త కణాలు మరియు లింఫోసైట్స్లో ఉంటాయి. ఈ వ్యాధి ఎక్కువగా సంకరజాతి పశువుల్లోకి వస్తుంది. ఈ వ్యాధి హయా హయాలోను జాతి హయలోను జాతి పిడుదల వల్ల వ్యాప్తి చెంది. వ్యాధి లక్షణాలు: వ్యాధి సోకిన పశువుల్లో నూట ఆరు నుంచి నూట ఏడు డిగ్రీల ఫారెన్ హీట్ వరకు జ్వరం వస్తుంది. ఆకలి మందగిస్తుంది. నెమరు వేయవు. భుజం పైన ఉన్న లింఫ్ గ్రంథులు వాస్తాయి. ముట్టె పొడిగా ఉంటుంది. నోటి నుండి చొంగ కారుతుంది. కంటి నుండి నీరు కూడా కారుతుంది. ఊపిరితిత్తుల్లోకి నీరు చేరుతుంది. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతాయి. రక్తహీనత ఏర్పడుతుంది. తెల్ల రక్త కణాలు నశించిపోయి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. బలహీనంగా ఉంటాయి. చివరకు మరణిస్తాయి. వ్యాధి సోకిన పశువులు నూరు పర్సెంట్ వరకు మరణించే అవకాశం ఉంది. రక్త పరీక్ష చేసి ఈ వ్యాధి నివారణ చేసుకోవచ్చు. దీనికి చికిత్స ఏమంటే వ్యాధి సోకిన పశువులకు బ్యూపార్వాకోన్ లేదా పార్వాకోన్ అను ఇంజక్షన్ కండరాల్లోకి ఇప్పించాలి. నివారణ: రెండు నెలల దూడల పిల్లలకు రక్షావాక్ టీ అనే టీకాను మూడు మిల్లీలీటర్ల చొప్పున ఇప్పించాలి. మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ టీకాను మరలా మరలా ఇప్పిస్తారు. చూడుతో ఉన్న పశువులకు ఈ టీకా ఇవ్వకూడదు. దీనివల్ల గర్భస్రావం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. మూడవ దశ వచ్చేసి అనాప్లాస్మాసిస్. ఈ వ్యాధి ఎర్ర రక్త కణాల్లో ఉండే అనాప్లాస్మా మార్టియల్, అనాప్లాస్మా సెంట్రల్ అను పరంజ పరాన్నజీవుల వల్ల కలుగు కలుగుతుంది. ఈ వ్యాధి ఆవులు గేదెల్లో ఆవుల్లోనూ గేదెల్లోనూ వస్తుంది. ఈ వ్యాధి రెపిసెపాలసిస్ జాతి పిడుదుల వల్ల వ్యాప్తి చెందుతుంది. సంకరజాతి లక్షణాలు: వ్యాధి సోకిన పశువుల్లో జ్వరం వస్తుంది, రక్తహీనత ఏర్పడి కళ్ళు పొరలు పాలిపోతాయి, ఆకలి మందగిస్తుంది, పచ్చకామర్లు వస్తాయి, బలహీనత, నోటి నుండి చొంగ కారడం, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం వంటి లక్షణాలు కనపడతాయి. పాల దిగుబడి తగ్గిపోతుంది. చూడితో ఉన్న పశువులు అయితే గర్భస్రావం కలిగిపోతుంది. ఈ వ్యాధి సోకిన పశువులు ఐదు నుంచి ఏడు శాతం వరకు మరణించే అవకాశాలు ఉన్నాయన్నమాట. చికిత్స: పశువైద్యుని సంప్రదించి ఆక్సా టెట్రాసైక్లిన్ లేదా క్లోరోటెట్రాసైక్లిన్ వంటి యాంటీబయాటిక్ మందులను కండరాల్లోకి ఇప్పించాలి. బలహీనతతో బాధపడుతున్న పశువులకు విటమిన్ బి ట్వెల్వ్ ఇంజెక్షన్ మరియు ఎలక్ట్రోలైట్స్ను అందించాలి. పిడుదల నిర్మూలనకు తీసుకోవలసిన చర్యలు: బుటాక్స్ అను మందును ఒక మిల్లీ లీటర్ చొప్పున లీటరు నీటిలో కలిపి పశువుల పాక పైన పిచికారీ చేసి పిడుదలను నిర్మూలించుకోవచ్చు. లేక సైపర్మత్రిన్ కూడా పశువుల పైన మరియు అవి ఉండే పరిసరాల్లో పిచికారీ చేయాలి. పిచికారీ చేసే ముందు పశువులకు తగినంత నీటిని తాగించాలి. ముందుగానే పిచికారీ చేసిన తర్వాత పశువులను పశువుల తమ శరీరాన్ని నాకకుండా మూతులకు చిక్కాలు పెట్టుకోవాలి. పశువుల కొట్టాల్లో క్రిమిసంహారక మందులు పిచికారీ చేయాలి మరియు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పిడుదులను చేతితో పశువుల చర్మం నుండి తీసివేసి వాటిని కాల్చివేయాలి. ఫారంలోకి కొన్ని పశువులు కొత్త పశువులు తెచ్చినప్పుడు ముందుగా వాటిపైన క్రిమిసంహారక మందులను స్ప్రే చేసిన తర్వాతే మిగతా వాటిలో కలపాలి. పిడుదులతో బాధపడుతున్న పశువులను సంతలకు లేదా జాతర ప్రాంతాలకు తరలించే ముందు వాటిపై క్రిమిసంహారక మందులను పిచికారీ చేయాలి. ఫారం చుట్టూ కంచెను ఏర్పాటు చేసుకోవాలి. తరచుగా పశువుల చర్మం పైన ఏదైనా పిడుదులు ఉన్నాయా లేదా అని పరిశీలిస్తూ మనం జాగ్రత్త వహించుకోవాలి. ఈ విషయాలన్నీ డాక్టర్ వైవి రమణ, ఉప సంచాలకులు, విజయనగరం డివిజన్, విజయనగరం జిల్లా, వీరు మనకి Hitech annadatha ఛానల్కు తెలియజేస్తున్నారు. వారికి ధన్యవాదం. ఇలాంటి విషయాల్లో పిడుదుల వల్ల వచ్చే వ్యాధులను జాగ్రత్తగా చూసుకొని ఆ పాడి పశువులను మంచి అభివృద్ధి పథంలో ఆరోగ్యంగా ఉంచుకొని రైతులు మంచి పాల దిగుబడిని సాధించి అభివృద్ధి పడాలని Hitech annadatha కోరుతుంది. ఇలాంటి మరిన్ని విషయ వీడియోలకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.